ఇగోమ్మా 6 ఉసిరికాయలు కొట్టాను, పచ్చి ఉసిరికాయలు ఇవి. చక్కగా తలకి చేసుకొని పోసుకుంటే తల బాగుంటుంది అనమాట. ఎండు ముక్కలు కూడా పోసుకోవచ్చు, కానీ అవి నానబెట్టుకుని పోసుకోవాలి. ఇవైతే పచ్చివే పోసుకోవాలి. ఇప్పుడు సీజన్ కాబట్టి ఇప్పుడు బాగుంటాయి అన్నమాట. ఇది పోసుకోండి, తర్వాత సంగతి నేను చెప్తాను. ఇప్పుడు నేను ఇవి ఎలా చేస్తున్నానో చూద్దరు కానీ రండి. నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి మీరందరూ. ఇక మా కచ్చా బజ్జీగా చేత కొట్టుకోండి. కాయలు కూడా ముక్కలు కూడా వేస్తాను, ఎందుకంటే అవన్నీ మళ్ళీ దీని రసం వస్తుందని వేస్తాను. ఇప్పుడు వేసేది ఏంటంటే మెంతులమ్మ, 2 స్పూన్లు మెంతులు వేస్తున్నాను చూడండి. కొలంజి వేస్తున్నానమ్మా, 1 స్పూను కొలంజి చూడండి. అన్నీ వేసినవన్నీ ఇక్కడ కింద పెట్టి వేస్తున్నాను, మీరు చూసుకోండి నేను వేసినవన్నీ. కలంజి మాత్రం సూపర్ మార్కెట్లో ఉంటుందమ్మా, మీకు ఎక్కడ దొరకదేమని భయం ఏం లేదు. సూపర్ మార్కెట్లో కూడా ఉంటుంది, ఆయుర్వేద షాప్లో కూడా ఉంటుంది. ఇది మంచి టీ పొడి అమ్మా. మీ కాడ ఏ టీ పొడి ఉంటే ఆ టీ పొడి వేసేసుకోండి, పర్వాలేదు. నా కాడ ఈ టీ పొడి ఉంది, నేను ఈ టీ పొడి 2 స్పూన్లు వేస్తున్నాను. కరివేపాకు అమ్మా, మీ దగ్గర కరివేపాకు తీసుకొని చక్కగా మంచి కరివేపాకు కడిగి మనం ఆరబెట్టుకుంటుంటాం కదా, అది వేసేసుకోండి. నేను ఇగో కరివేపాకు మేము ఉంచుకుంటాం, కొద్దిగా ఆరింది, ఆరిన కరివేపాకు వేసుకుంటుంది. ఇప్పుడు వేసాను కదమ్మా, ఇవి శుభ్రం చూడండి, మీరు చక్కగా చూసుకోవాలి నేను వేసినవి. అంటే కొంతమంది ఏంటంటే అటు ఇటు చూడక ఇలాగ పడితే అలాగే వేసేసుకొని అంటే తేడాగా వచ్చేస్తుంది. తేడా వచ్చినప్పుడు మళ్ళీ అమ్మ పెద్దమ్మ చేసింది బాగోలేదు అనుకుంటారు. నేను ఎంత కష్టపడి చెప్తున్నాను కదా, ఈ వయసులో చెప్పడమే కష్టం కదా. మీ గురించి నేను కష్టపడి చెప్తాను. నేను కష్టపడిన కష్టానికైనా సరే నేను చేసిన దానికి ఫలితం దక్కాలంటే మీరు కంపల్సరీ చేసుకోవాలి. ఇది ఇప్పుడు నీళ్ళు పోస్తాను. నేను నీళ్ళు పోసిన తర్వాత చూసుకోండి ఎన్ని నీళ్ళు పోసాను అని. పెద్ద గలాస నీళ్ళు పోసానమ్మా, పెద్ద గలాస నీళ్ళు పోసాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాను రండి. స్టవ్ వెలిగించుకోండి అమ్మా. ఇగో ముక్కలు చూడండి అందులో ఉన్నాయి, చక్కగా బంతుల్లాగా ఉన్నాయి ముక్కలు. ఈ రసము ఇది చేసుకుంటే మన తల ఎంత బాగుంటుందో, చక్కగా ముద్దలా ఎంత వెడల్పు జడ వస్తుంది, బారుగా ఉంటుంది, జిగ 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 మెరుసుద్ది, మంచి కలర్ వస్తుంది. అది నేను చెప్పేది అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఇది చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను నేను. అమ్మా ఎంత ఇది ఖచ్చితంగా తెల్ల జుట్టుకు మాత్రం నల్లగా అవ్వడానికే నేను చేస్తున్నాను. చూడండి కలర్ చూడండి, ఇప్పుడు వడపోతాను చూడండి, మీరు మీకే తెలిసిద్ది. అందులో కలిపేసి నేను పెడతాను. ఇప్పుడు మీరు చూడండి, నేను అన్నీ చూపిస్తాను మీకు, చూపించకంటే ఉన్నాను ఇదిగోండి అమ్మా వడపోసుకోండి చూడండి.
ఇది పడేమాకండి అమ్మా, ఇది అవసరము. ఇది శుభ్రంగా రుబ్బిసుకోండి చక్కగా. మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టాం కదా, చక్కగా మగ్గినాయి కదా మెంతులు కానీ ఇవి కానీ, ఇవి చక్కగా రుబ్బుకొని తలకు చక్కగా పెట్టేసుకోండి. ఒకరోజు ఇప్పుడు నేను తయారు చేస్తుంది పెట్టుకోండి. మీరు నేను చెప్పినట్టుగా చేసుకోండి. మీ తల ఎందుకు బాగోదో నాకు నేను చూస్తాను అనమాట, ఎందుకు బాగోదు.
ఇది రుబ్బుకునేటప్పుడు కొబ్బరి నూనె వేసుకోవాలి కదమ్మా.
ఇది రుబ్బేసిన తర్వాత కొద్ది దగ్గరికి అయ్యి మళ్ళీ గిన్నెలో తీసుకొని కొబ్బరి నూనె వేసి కలుపుకోవాలి.
కలుపుకొని తలకు అప్లై చేసుకో.
కలుపుకొని తల కాపాలు చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట తల.
అప్లై చేసుకుని ఎంతసేపు ఉంచుకోవాలి?
గంట ఉంచుకోవాలమ్మా, ఎటువంటిదైనా సరే గంట ఉంటూ ఫలితం దక్కుతుంది. అడుగుకి వెళ్ళాలి కదా, ఎంటుకలు అడుగుకి వెళ్ళాలి కదా. రాసుకునేటప్పుడే మర్దం చేసుకొని నెత్తి మీద కానించి చివరికి వెళ్ళాక రాసుకొని ఒక గంట ఉంచుకున్నాక ఉట్టి నీళ్ళతోనే తానం చేసేసుకోవాలి. ఉట్టి నీళ్ళతో తానం చేసుకున్న తర్వాత మరుసటి రోజు మాత్రం షాంపూ పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నాక ఇప్పుడు ఇది నేను చేసింది రాసుకున్నారనుకో, ఎందుకు రాదు కళ?
అంటే ఇది ఫుల్గా తల మనకి ఊడిపోకుండా రాలిపోకుండా జుట్టు ఎదగడం కోసం.
మందంగా మందంగా జుత్తు రావడానికి
ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది మాత్రం తెల్ల జుట్టు నలుపు అవడం కోసం.
అది రాసుకున్న తర్వాత ఇది రాసుకోవాలి.
అంటే తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు రాసుకోవాలి,
తల జుత్తు ఉన్న వాళ్ళని లేని వాళ్ళైనా సరే ఇది రాసుకోవచ్చు.
రాకుండా ఇది తెల్ల జుట్టు లేని వాళ్ళు రాసుకోవాలి. ఒకవేళ
ఉన్న వాళ్ళు కూడా రాసుకోవచ్చు.
ఉన్న వాళ్ళు కూడా రాసుకోవచ్చు.
అది
ఇది మాత్రం తెల్ల జుట్టు ఉన్న వాళ్ళే రాసుకోవాలి. ఒకవేళ మాకు వద్దు తెల్ల జుట్టు రావద్దు అన్న వాళ్ళు కూడా రాసుకోవచ్చు.
వాళ్ళు కూడా త్వరలో వస్తుంది అనుకున్న వాళ్ళు కూడా రాసుకోవచ్చు. అర్థమైందా? అది ఇప్పుడు నేను వేసేది ఏంటంటే గుంటకలగరాకు
నేను ఇన్ని క్వశ్చన్లు పెద్దమ్మని అడిగాను కదండి, మళ్ళీ మీరు కామెంట్స్ రూపంలో అడగకుండా మీకున్న డౌట్స్ నేను అడిగాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే అడగండి కామెంట్స్ రూపంలో.
4 స్పూన్లు వేసాను. మీరు ఏమి అడిగినా నేను చెప్తానమ్మా, పర్వాలేదు, నేను చెప్పడానికే కదా ఉన్నాను, చెప్తాను. ఇది గోరింటాకమ్మా చూడండి, ఇది కూడా వేస్తాను, 4 స్పూన్లే వేస్తాను. ఇది కూడా సూపర్గా ఉంటుందమ్మా తల, ఎంత బాగుంటుందో వేస్తే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మందార పువ్వు పోరమ్మా, ఇది మందార పువ్వు. మందార పువ్వులు తెలుసా? ఒంటి రెక్క మందార 5 రెక్కలతో ఉంటుంది. ఐదే 5 పువ్వులు రెక్కలు ఇన్ని ఉంటుంది అనమాట. ఆ మందార పువ్వులు పొడి ఇది. నేనేమైనా తప్పుగా మాట్లాడినా కూడా మీరు అర్థం చేసుకోండి. 2 స్పూన్లు వేసాను, చాలకపోతే వేస్తాను. ఇప్పుడు కలుపుకోవాలి, మళ్ళీ మళ్ళీ ఎక్కువైందనుకో మనం తెచ్చుకోలేము.
చూశారు కదండి, ఇందులో అయితే మీకు ఎటువంటి డౌటు లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. మన అన్ని ఇంట్లో వాడుకున్నవే. మీకు ఒకవేళ ఇందులో కలుపుకోవాలనుకుంటే అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదా, అవి కలుపుకోండి, కలిపేసి రుబ్బేసేయండి.
ఐసు గింజలు ఇలా ఉంటే జుత్తు లేదు, ఇలా జర్రం జారుతుందమ్మా. ఐసు గింజలు అయినా కానీ ఇది కలబంద గుజ్జు వేసుకున్నా కూడా ఏదైనా కానీ ఇలా జుట్టు జారుతుంది. మనం ఇలా తిరిగిన ఇలా తిరిగిన ఇలా తిరిగిన ఇలా తిరిగి ఎడు తిరిగితే అటు తిరుగుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అది కూడా చేసుకోండి, పడి వద్దు. అందుకని నేను అంత ఖచ్చితంగా చూపిస్తున్నాను. సరిపోయింది, పౌడర్ వేయక్కర్లేదు, లెక్క మీద సరిపోయింది అనమాట. ఇప్పుడు అక్కడక్కడ ఉండలు ఉన్నాయి కదా, కలిపితే శుభ్రం సరిపోద్ది. ఇదిగోండి అమ్మా అయిపోయింది. ఒక్క ఉండ లేకుండా కలుపుకోవాలన్నమాట. కలిపాను చూసారా మీరు, చక్కగా మనం తయారైపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. రేపు పొద్దున్న మనము ఇది మూత పెట్టుకున్న తర్వాత రేపు పొద్దున్న మాత్రం ఇంకొకటి వేసుకుందాం. వేసుకొని మనం తలకు పెట్టుకున్నాం అనుకో బాగుంటుంది తల.
ఇంకో ఐటమ్ ఉందండి ఇందులో వేయాల్సింది, కానీ ఇనపకలాయే కావాలి కదమ్మా.
ఇనప కళాయిలోనే వేయాల, వేరే దాంట్లో వేయకూడదు. వేసినా పనికి రాదు. నీకు జుట్టు తెల్ల జుత్తే ఉంటుంది కానీ నల్ల జుట్టు అవ్వదు. ఇగమ్మా నైట్ అల్లా ఉన్నది కదా, ఇప్పుడు ఉదయం తీస్తున్నాను, రాసుకుందాము మనము. బస్ చూసారా ఎలా ఉందో, ఎలా ఉంది, బాగుందా? నాతో మాట్లాడరా.
ఇందులో ఇంకొక ఐటెం వేసుకోమని చెప్పాం కదండి, కాకపోతే ముందు కొంచెం గట్టిగా ఉంటే పర్వాలేదు, ఇది కొద్దిగా పలసగా ఉంది కదా. మీరు గట్టిగా ఉందనుకోండి పెరుగు వేసుకోండి. ఎంత అంటే చిన్న కప్పు పెరుగేసుకుంటే ఈ ఎండాకాలం చాలా చలువ చేస్తుంది తలకు పెట్టుకునేటప్పుడు. అంతే, గట్టిగా ఉంటే అదేయండి, లేకపోతే ఇలాగే అప్లై చేసేసేయండి. ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చిందండి మా ఇంటికి, చూశారు కదా జుట్టు ఎంత పలసగా ఉందో. కరోనా వచ్చిన తర్వాత జుట్టు బాగా ఊడిపోయింది, పలచబడిపోయింది, తెల్ల జుట్టు కూడా అప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే మొదలవుతుంది.
అవును, తెల్ల జుట్టు కూడా ఇప్పుడెప్పుడు మొదలవుతుంది. పెద్దమ్మ నాకు రాయవా పెద్దమ్మ అని బతులు ఆడుకుందండి. బతులు ఆడుకుంటే నిన్న నేను చేశాను, ఈవేళ పొద్దున్న పెట్టాను. ఎంతో సంతోషపడిపోతుంది జుట్టు నల్లగా ఉన్నదని, చాలా సంతోషపడిపోతుంది అనమాట.
మీకు తలస్నానం చేసిన తర్వాత కూడా వీడియో చూపిస్తాను చూడండి. ఇది రాసినప్పుడు అనమాట వీడియో. మా ఇంటికి వచ్చింది, వచ్చి పనిమాల ఆమె శారీ కట్టుకుంటుంది అనమాట. ఆ శారీ తీసి మళ్ళీ ఒక డ్రెస్ వేసి చాలా తతంగం చేసి, అంటే బెడ్కి కానీ డ్రెస్కి కానీ దేనికి మనకు అసలు ఆ చేతులు కూడా అంటదు, కానీ ముందు జాగ్రత్తగా
కొద్దిగా పలసగా ఉందండి, కొద్ది పలసగా ఉంది, కింద పడిపోద్దేమో అని అమ్మాయి మళ్ళీ అవన్నీ మార్చుకుంది అనమాట. అంతే, ఇంకేం లేదు.
మొహం చూపించొద్దు ఉందండి, అంటే కొంతమందికి నచ్చదు కదా. మనమైతే మన ఛానల్ కాబట్టి చూపిస్తాము, వాళ్ళంటే ఇష్టపడరు కదా, అందుకని
ఎలా చూపిస్తాము, వద్దు అన్నప్పుడు చూపించకూడదు కదండి మనము.
ఇలా మొత్తం అప్లై చేసేసుకోండి. అప్లై చేసిన తర్వాత మీరు ఒక 2 గంటలు ఉంచుకోండి. అలాగే తల మీద 2 గంటలు ఉంచుకున్న తర్వాత ప్లెయిన్ వాటర్తోనే స్నానం చేయండి. ఆ రోజు ఒత్తుగా రాయండి, చాలా ఒత్తుగా రాసాం మేమైతే ఆవిడకి. చూసారు కదా మొత్తం రాసాము. 2 గంటల తర్వాత ప్లెయిన్ వాటర్తో స్నానం చేసింది. తర్వాత మరుసటి రోజు షాంపూ పెట్టి చేసుకోవచ్చు. కానీ మేము తలస్నానం ఆ అమ్మాయి మా ఇంట్లోనే చేసింది కాబట్టి షాంపూ పెట్టలేదు. షాంపూ పెట్టకుండా ఉన్న తలే మీకు చూపిస్తాము చూడండి. షాంపూ పెడితే ఇంకా ఎంత బాగుంటుందో ఒకసారి మీరు చూద్దరు. కానీ ఇప్పుడు ఒక 2 గంటల వరకు మరీ ఫ్యాన్ కింద కూడా కూర్చోవద్దు, ఎండలో కూడా కూర్చోవద్దు, మామూలుగా నీడలో కూర్చోండి. ఆరాల, ఆ విధంగా ఆరాలన్నమాట. లోపలికి వెళ్ళాలి, స్కాల్ప్ లోపలికి. వైట్ హెయిర్ కూడా అమ్మాయికి అప్పుడప్పుడే వస్తుంది, చూశారు కదా, అక్కడక్కడక్కడక్కడ ఉంది చూడండి. ఇప్పుడు కావాలంటే మీరు కవర్ పెట్టుకోండి.
కవర్ పెట్టుకోండి, కావాలంటే ఒక కవర్ పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఎందుకంటే కవర్ పెట్టుకుంటే చెమట పట్టినట్టు ఉంటుంది, మొదుళ్ళకి వెళ్ళొద్ది అనమాట. సో సూపర్గా ఉంటుంది,
ఇదిగోండి, తలస్నానం చేసిన తర్వాత అనమాట ఆ బ్రౌన్ బ్రౌన్గా వచ్చింది చూసారా. ఒక్కసారికే బాగా పలచగా ఉన్న తల కూడా చూడండి, ఒకే ఒక్కసారి వాష్కి ఈ విధంగా వచ్చిందంటే మీరు 5 వాష్లు చేసేసరికి ఏ విధంగా మీ హెయిర్ అనేది పలచబడిపోయింది వస్తుందో ఒకసారి చూడండి.
సూపర్గా ఉంటుందమ్మా, సూపర్గా ఉంటుంది అనమాట. ఎంట్రుకలు చూడు, లెక్కెట్టుకోవచ్చు మన.
వారానికి ఒక్కసారి ట్రై చేయండి, 5 వారాలు రాయండి, ఊడిపోయిన హెయిర్ మొత్తం వస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. వారానికి ఒకసారి రాసుకుంటే ఏదో ఒకటి మీకు నచ్చింది రెండిట్లో ట్రై చేయండి, తప్పకుండా షేర్ చేయండి.